Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము వెస్ట్ సౌత్ కార్నర్ బిట్టు 310 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Pedda Amberpet Village, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. మనకు ప్లాట్ నెంబర్ వచ్చేసి 66, సైజ్ వచ్చేసి 60, 45, 48 సైజులో ఉంటుంది. 3 గజాలు కొంచెం క్రాస్లో ఉంటుంది. మనకు వెస్ట్ 25 ఫీట్ల రోడ్డు, సౌత్ కూడా 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకు విజయవాడ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్, ORR service road కూడా 1 కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే విఆర్సీ కన్వెన్షన్ హాల్కి జస్ట్ 200 మీటర్స్ దూరంలో ఉంది. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి ప్లాటు. ఇక్కడ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 35,000 నడుస్తుంది. G+1, G+2, G+3 buildings ఉంటాయి. చుట్టూ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇక్కడ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 35,000 నడుస్తుంది. హైటెన్షన్ వైర్ల కింద ఉంటుంది కాబట్టి ప్లాటు ఆఫర్ ప్రైస్లో 16,000కి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Thank you, thank you for watching this video, friends.